శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం ప్రేమించిన వారు దూరం అవడం భార్యాభర్తల మధ్య గొడవలు విడాకులు కోర్టు సమస్యలు స్త్రీ పురుష వసీకరణం ధనం మరియు బిజినెస్ సమస్యలు వివాహం ముడిపడకపోవడం చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును గురూజీ భవానీ రాజు ఫోన్ నెంబర్ ఎయిట్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ ఫోర్ సెవెన్ ఏమిటి ఆ రహస్యం ఏం జరగబోతుంది ఈ రోజున ఇటువంటి సంఘటన జరగడానికి మూల కారణం గ్రహస్థితి అంటున్నారు పండితులు వీడియో పూర్తిగా చూడండి మేము ఏం చెప్తున్నామో క్లుప్తంగా తెలియజేస్తాం వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఈ రోజు దినపలాల ప్రకారం మనం చూస్తే గనుక మీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం బయటపడుతుందని చెప్పొచ్చు మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర చాలా కాలంగా దాచి ఉంచిన ఒక రహస్యం బయటపడే అవకాశం ఉంది కొంత ఆందోళనకర పరిస్థితులు మీ యొక్క కుటుంబంలో తలెత్తినా ఖచ్చితంగా అవి సర్దుకునే అవకాశం ఉంది కాస్త సమయం ఇచ్చి వేచి చూడండి అతి త్వరలో మీ జీవితంలో ఒక మార్పు కూడా వస్తుంది వారి ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ జీవితం గురించి రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుని ఒక సదవకాశం అవకాశం కూడా ఈ రోజే వస్తోంది మీ ముందుకు వస్తోంది ఒక చక్కటి గుర్తింపు పొందుకునే అవకాశం ఇది సమాజంలో మీకు చాలా సానుకూలంగా అనిపిస్తుంది ప్రశాంతంగా అనిపిస్తుంది ఉద్యోగ జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నా సమస్యల పరిష్కారం కంటికి కనిపిస్తోంది వ్యాపారవేత్తలకు ఊహించని హఠాన్ పరిణామం కొన్ని నిర్ణయాల వల్ల జరగబోతోంది భాగస్వామ్యులతో వ్యాపారం చేస్తున్న వారికి చిన్న చిన్న మనస్పర్దలు విభేదాలు ఉన్నాయి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి చాలా కాలం క్రితం విడిపోయిన బంధువులతో కానీ మిత్రులతో కానీ తిరిగి కలుసుకునే అవకాశం కూడా రాబోతోంది ఈ రోజున ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కాస్త ఉపశమనం వస్తోంది ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నారో ఒక అవకాశాన్ని చేతుల ద్వారా మీరే జార విడుచుకునే పరిస్థితి ఉంది ఈ పరిస్థితిలో మీ రిక్వైర్మెంట్స్ కాదండి మీ యొక్క అవసరతను గుర్తించండి మీ అవకాశం నచ్చకపోవచ్చు ఇప్పుడు మీకు కానీ ఈ రోజు తప్పు రేపు ఒప్పు అవుతుంది కాంప్రమైజ్ అవ్వండి అవకాశం బాగుంటుంది వదిలి పెట్టుకునే అవకాశం కనిపించవచ్చు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా చాలా ఉత్తమం కాంప్రమైజ్ అయ్యే అవకాశాన్ని కొంతమంది అందిపుచ్చుకున్నా మరికొంతమంది వదిలి పెట్టుకోవచ్చు ఈ పరిస్థితులు కనిపిస్తున్నాయి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం చాలా ఉత్తమం ఏకపక్ష నిర్ణయాలు మేలు కలగ చేయవు ఒక్క నిర్ణయమైనా మిమ్మల్ని అదహ పాతానికి అది ఏ సలహా అయినా ఎవ్వరికీ ఇవ్వద్దు గమనించండి నిత్యం శివారాధన చేసుకోండి హనుమాన్ చాలీసా పాటించుకోవడం సూర్యారాధన కూడా వీరికి మేలు చేసి